మనము మ్యాథ్స్కి సంబంధించి ఇప్పటి వరకు కూడా థర్డ్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు ఉన్న మ్యాథ్స్లో each and every sum new syllabus చెప్పేసామండి. And seventh నుంచి ఏం చేయాలనుకున్నాము అంటే, ఇప్పుడు మనకి సిక్స్ చాప్టర్స్ ఉంటాయి కదా డిఎస్సిలో, సంఖ్యామానం అని, అంకగణితం అని, బీజగణితం అని, రేఖాగణితం అని, క్షేత్రగణితం అని, సాంఖ్యక శాస్త్రం అని ఉంటాయి. సో ఆ సిక్స్ చాప్టర్స్ లో ఒక్కొక్క చాప్టర్ తీసుకొని ఆ చాప్టర్ కి సంబంధించి సెవెంత్ టు టెన్త్ వరకు ఏ ఏ లెసన్స్ ఉన్నాయో ఆ లెసన్స్ అన్ని కవర్ చేస్తూ మ్యాథ్స్ సిలబస్ కవర్ చేయాలని ఒక టార్గెట్ పెట్టుకున్నాము. సో దానికి అనుగుణంగానే క్లాసెస్ అనేవి చెప్తున్నానండి. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, క్లాస్ వైజ్ టాపిక్ వైజ్ అంటే టాపిక్ వైజ్ ప్రెజెంట్ చెప్తున్నాం. Already third to sixth class wise each and every sum చెప్పేశాము. Seventh సంఖ్యామానానికి సంబంధించి ఉన్న చాప్టర్స్ చెప్పేశాను. ఎయిత్ క్లాస్ లో సంఖ్యామానానికి ఉన్న చాప్టర్స్ ఏంటంటే త్రీ చాప్టర్స్ ఉన్నాయండి. అందులో ఫస్ట్ చాప్టర్ చెప్పేశాను అకర్ణీయ సంఖ్యలు. ఇప్పుడు square and square root chapter చెప్పబోతున్నాను. ఓకే, ఒక సంఖ్యను దాని చేతనే గుణిస్తే వచ్చే లబ్ధాన్ని ఆ సంఖ్యకు వర్గం అంటారు. ఒక సంఖ్యను అదే సంఖ్యచే గుణిస్తే వచ్చే లబ్ధాన్ని ఆ సంఖ్య యొక్క వర్గం అంటారు. అంటే ఇప్పుడు ఐదు యొక్క వర్గం ఇరవై ఐదు అన్నమాట. ఆ సంఖ్యను లబ్ధానికి వర్గమూలం అంటారు. ఈ లబ్ధానికి ఈ సంఖ్యను వర్గమూలం అంటారు. అంటే ఐదు వర్గం ఇరవై ఐదు, ఇరవై ఐదు యొక్క వర్గమూలం ఐదు. క్లారిటీగా ఉన్నారు కదా, వర్గం అంటే వర్గమూలం అంటే అర్థమైపోయింది మీకు. ఓకేనా? ఒక సంఖ్యను రెండు సమాన కారణాంకాల లబ్ధంగా రాస్తే ఆ సంఖ్యను పరిపూర్ణ వర్గ సంఖ్య అని అంటారు. ఇప్పుడు ఈ రెండు కూడా సమాన కారణాంకాలు, ఆ లబ్ధంగా రాస్తే ఎనభై ఒకటి అనమాట. ఇప్పుడు ఎనభై ఒకటికి తొమ్మిది కారణాంకం. సో మళ్ళీ ఆ ఎనభై ఒకటిని తొమ్మిది ఇంటూ తొమ్మిది రెండు సమాన కారణాంకాల లబ్ధంగా రాసాము కాబట్టి ఈ ఎనభై ఒకటి అనేది పరిపూర్ణ వర్గ సంఖ్య అయ్యింది. One four nine sixteen twenty five అలా వెళ్తా పోతే వీటిని వర్గ సంఖ్యలు అంటారండి. మనకి స్క్వేర్స్ స్క్వేర్ రూట్స్ చాలా ఈజీగా చేయాలంటే మనకి మినిమం ట్వంటీ వరకు మనకి స్క్వేర్ స్క్వేర్ రూట్స్ అనేవి ఒక అవగాహన ఉండాలండి. సో అలా ఉంటేనే మనం చేయగలం అనమాట. ఇంతకంటే పెద్దవి ఇచ్చినప్పుడు ఎలా ఈజీగా చేసుకోవాలి, ఎలా షార్ట్ కట్స్ తో చేయాలి అనేది ఇప్పుడు ఈ క్లాస్ లో నేను చెప్తాను. ఓకేనా? ఈ ట్వంటీ అయితే మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. One square one, two square four, three square nine, four square sixteen, five square twenty five, six square thirty six, seven square forty nine, eight square sixty four, nine square eighty one, ten square hundred, eleven square one hundred twenty one, twelve square one hundred forty four, thirteen square one hundred sixty nine, fourteen square one hundred ninety six, fifteen square two hundred twenty five, sixteen square two hundred fifty six, seventeen square two hundred eighty nine, eighteen square three hundred twenty four, nineteen square three hundred sixty one, twenty square four hundred అనమాట. సో ఇవి మీకు బై హార్ట్ అయిపోయి ఉండాలన్నమాట. ఓకేనా?
నెక్స్ట్ ఇంకా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇచ్చినప్పుడు ఎలా ఈజీగా గుర్తుపట్టాలంటే, వర్గాలు ఎప్పుడూ కూడా ఒకట్ల స్థానంలో సున్నా, ఒకటి, నాలుగు, ఐదు, ఆరు లేదా తొమ్మిదితోనే అంతమవుతాయి కానీ రెండు, మూడు, ఏడు లేదా ఎనిమిది ఉండవు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఏ వర్గంలోనైనా రెండు, మూడు, ఏడు, ఎనిమిది ఉన్నాయా? రెండు, మూడు, ఏడు, ఎనిమిది ఉన్నాయా? లేవు. అంటే ఒక సంఖ్య ఇచ్చి అది వర్గమా కాదా అని మనకు అడిగినా కూడా ఈజీగా చెప్పొచ్చు. ఆ చివరి రెండు, మూడు, ఏడు, ఎనిమిది ఉన్నాయంటే అది వర్గం కాదు, తీసేయచ్చు అనమాట పక్కకి. ఓకేనా? లేదు సున్నా, ఒకటి, నాలుగు, ఐదు, ఆరు లేదా తొమ్మిది ఉంటే ఓకే ఇది వర్గం అని ఒక అవగాహనకి రావచ్చు. మరి అది దేని వర్గం అనేది కూడా షార్ట్ కట్స్ ఉన్నాయి, ఇప్పుడు చెప్తాను చూడండి. ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో ఒకటి లేదా తొమ్మిది, ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో ఒకటి లేదా తొమ్మిది ఉంటే దాని వర్గం ఒకటితో అంతమవుతుంది. అంటే మనకు ఒక వర్గం ఇచ్చారండి, దాని వర్గమూలం కనుక్కోండి అన్నాడు. సో చివర్లో మనకి ఒకటి ఉంది అంటే ఆప్షన్ లో ఫస్ట్ మనం చూడాలి, ఆ ఇచ్చిన నెంబర్స్ లో ఒకట్ల స్థానంలో దేనికి ఒకటి లేదా తొమ్మిది ఉందో చూసి అలా టిక్ పెట్టియొచ్చు అనమాట. సో అప్పుడు మనం లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? వర్గం ఒకట్ల స్థానంలో ఒకటి ఉంది, ఒకటితో ఎండ్ అవుతుంది వర్గం అంటే అది ఒకటి లేదా తొమ్మిది ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్య యొక్క వర్గం అని దాని అర్థం. అలాగే ఆరుతో ఎండ్ అవుతుంది అంటే అది ఏ సంఖ్య యొక్క వర్గం అవుతుంది అంటే నాలుగు లేదా ఆరు ఉండాలన్నమాట. ఒక సంఖ్య యొక్క వర్గం ఆరుతో ఎండ్ అవుతుంది అంటే ఆ సంఖ్య ఒకట్ల స్థానంలో నాలుగు లేదా ఆరు ఉండాలి. క్లారిటీగా అర్థమవుతుంది కదా? ఒక సంఖ్య యొక్క వర్గం ఒకటితో ఎండ్ అవ్వాలి అంటే ఆ సంఖ్య ఒకట్ల స్థానంలో ఒకటి లేదా తొమ్మిది ఉండాలి. ఒక సంఖ్య యొక్క వర్గం ఆరుతో ఎండ్ అవుతుంది అంటే ఆ సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో నాలుగు లేదా ఆరు ఉండాలి. ఓకే, అలాగే మీకు చెప్పాను చివరిలో జీరో ఉంటే వర్గం అవుతుందని, కానీ ఆ చివరి జీరోలు ఎన్ని ఉండాలంట? ఎప్పుడూ కూడా సరి సంఖ్య ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు రెండు సున్నాలు, నాలుగు సున్నాలు, ఆరు సున్నాలు అలాగే ఉండాలన్నమాట. మళ్ళీ మూడు సున్నాలు ఉంటే అది వర్గం కాదు. సో ఎప్పుడూ కూడా వర్గంలో రెండు సున్నాలు, నాలుగు సున్నాలు ఇలా సరి సంఖ్యలోనే ఉండాలి, సరి సంఖ్య మాత్రమే ఉండాలన్నమాట. బేస్ సంఖ్యలో ఉంటే అది వర్గం కాదు. ఇప్పుడు మనకి ఇటువైపు ఒక సున్నా ఉంటే వర్గంలో రెండు సున్నాలు వస్తాయి, ఇటువైపు రెండు సున్నాలు ఉంటే వర్గంలో నాలుగు సున్నాలు వస్తాయి. ఓకేనా? అలాగనమాట. ఇప్పుడు కూడా బేస్ సంఖ్యల్లో వర్గాల్లో ఉండవు అనమాట. మనకి ఇప్పుడు కొన్ని ఆప్షన్స్ ఇచ్చి వాటిల్లో వర్గం ఏది అని అడిగాడు అనుకో, అప్పుడు మీరు జీరో ఉంది కదని టిక్ పెట్టకూడదు, అక్కడ ఎన్ని జీరోలు ఉన్నాయో కూడా కౌంట్ చేసుకోవాలన్నమాట. ఆ జీరోస్ అనేవి సరి సంఖ్యల్లో ఉంటేనే, రెండు సున్నాలు కానీ నాలుగు సున్నాలు కానీ ఆరు సున్నాలు కానీ ఇలా ఉన్నప్పుడు అది వర్గంగా మనం తీసుకోవాలి. ఇది ఇప్పుడు వర్గాల్లో చివరికి ఒకటి వచ్చింది, అలాగే ఆరు వచ్చింది తెలుసుకున్నాం, సున్నాలు వచ్చిన వాళ్ళుగా తెలుసుకున్నాం. అలాగే వర్గాల్లో నాలుగు వచ్చింది అంటే వర్గమూలం ఒకట్ల స్థానంలో రెండు లేదా ఎనిమిది ఉండాలి. ఇప్పుడు దీనికి మీరు వర్గం చేశారనుకోండి, ఖచ్చితంగా వర్గం చేయాలంటే దీంతో దీనికే గుణించారనుకోండి, అప్పుడు ఖచ్చితంగా దాని యొక్క వర్గం ఒకట్ల స్థానంలో ఏమొస్తుంది, నాలుగే వస్తుంది అనమాట.
అలాగే ఎనిమిది, ఎనిమిది ఉన్నా సరే దాని వర్గం యొక్క ఒకట్ల స్థానం నాలుగు వస్తుంది. ఎయిట్ ఎయిట్ సిక్స్టీ ఫోర్ అవుతుందా? సో ఫోర్ ఏ వస్తుందా? అలాగనమాట. అంటే ఒక సంఖ్య యొక్క వర్గంలో చివర ఒకట్ల స్థానంలో నాలుగు ఉంది అంటే ఆ సంఖ్య రెండు లేదా ఎనిమిది అయి ఉండాలన్నమాట. ఓకేనా? అలాగే జీరో ఉంటే జీరో, ఫైవ్ ఉంటే ఫైవ్, వన్ ఉంటే వన్ లేదా నైన్ అని చెప్పాను, సిక్స్ ఉంటే ఫోర్ లేదా సిక్స్ అని చెప్పాను. మరి నైన్ ఉంటే నైన్ వర్గాల్లో నైన్ వచ్చింది అంటే ఇక్కడ చూసారా మీకు వీటికి నైన్ వస్తుంది అనమాట. త్రీ సెవెన్ త్రీ, దీనికి ఇది ఎగ్జాంపుల్ ఇచ్చాను అనమాట. ఇక్కడ త్రీ కానీ సెవెన్ కానీ మనకు ఒకట్ల స్థానంలో ఉంది అంటే దీని యొక్క వర్గము దీని యొక్క వర్గము ఒకట్ల స్థానంలో తొమ్మిది వస్తుంది అని దాని అర్థం అనమాట. ఇప్పుడు మనకి ఇలాగ ఏదో నెంబర్ ఇచ్చాడండి, ఇచ్చి దీని వర్గం ఎంతో చెప్పండి అన్నారు. అప్పుడు మనం మొత్తం గుణించాల్సిన అవసరం లేదు, చివరిలో దేనికి తొమ్మిది ఉందో చూసి టిక్ పెట్టవచ్చు అనమాట. ఒకదానికి తొమ్మిది ఉంటే. ఓకేనా? అదనమాట. సో మీకు అర్థమైంది కదా, ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో ఒకటి లేదా తొమ్మిది ఉంటే దాని వర్గం ఒకటితో అంతమవుతుంది. ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో నాలుగు లేదా ఆరు ఉంటే దాని వర్గం ఆరుతో ఎండ్ అవుతుంది. ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో మూడు లేదా ఏడు ఉంటే దాని వర్గం తొమ్మిదితో ఎండ్ అవుతుంది. ఒక సంఖ్య యొక్క వర్గం రెండు లేదా ఎనిమిది ఉంటే దాని వర్గం నాలుగుతో ఎండ్ అవుతుంది. జీరో ఉంటే సరి సంఖ్యల్లోనే జీరోలు ఉండాలి. ఇదంతా మీకు అర్థమైంది కదా. ఐదు ఉంటే ఐదే ఉంటది, దాంట్లో ఏ మార్పు ఉండదు. ఓకేనా? సో ఇదన్నమాట ఎలాగ వర్గం గుర్తుపట్టాలి, మనకు ఆప్షన్స్ ఇచ్చినప్పుడు దేని వర్గం ఏది ఎలా గుర్తుపట్టాలో కూడా చెప్పాను. అలాగే మనకి ఇంకొకటి అడుగుతుంటారు, వర్గ సంఖ్యల మధ్య సంఖ్యలు ఎన్ని ఉన్నాయి అని చెప్పి కూడా ఈజీగా చేయొచ్చు అనమాట. ఎలాగో కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు మనకి రెండు నెంబర్స్ ఇచ్చాడండి, రెండు వరుస వర్గ సంఖ్యలు ఇచ్చాడు. ఇచ్చేసి వాటి మధ్యలో వర్గం కాని సంఖ్యలు ఏవి అని అన్నాడు, లేదా వాటి మధ్యలో ఉండే సహజ సంఖ్యలు ఎన్ని అని అన్నాడు. అలా అన్నప్పుడు చూసారా, n square n plus one అంటే nine plus one ten square అంటే n square n plus one whole square లాగా ఉంది. ఇలా వరుస వర్గ సంఖ్యలు ఇచ్చి వాటి మధ్య ఎన్ని సహజ సంఖ్యలు ఉన్నాయి లేదా వాటి మధ్య ఎన్ని వర్గం కాని సంఖ్యలు ఉన్నాయి అని మనకు అడిగితే టూ ఎన్ సంఖ్యలు మధ్యలో ఉంటాయి అన్నమాట. టూ ఎన్ అంటే ఇక్కడ ఎన్ అంటే ఏంటో మనం గుర్తుపట్టాలి ఫస్ట్. ఇది ఎన్ ప్లస్ వన్ అండి, ఇది ఎన్ అంటే ఎన్ అంటే ఇక్కడ తొమ్మిది, రెండు ఇంటూ తొమ్మిది పద్దెనిమిది సంఖ్యలు ఉంటాయి అన్నమాట. ఎన్ని సంఖ్యలు ఉంటాయి? పద్దెనిమిది సంఖ్యలు ఉంటాయి. నైన్ స్క్వేర్ టెన్ స్క్వేర్ మధ్య ఎన్ని సహజ సంఖ్యలు ఉంటాయంటే పద్దెనిమిది సంఖ్యలు ఉంటాయి. N square and n plus one whole square మధ్య ఎన్ని సంఖ్యలు ఉంటాయంటే టూ ఎన్ అని మీరు గుర్తుపెట్టుకోండి చాలు. ఇలా మనకిచ్చి రెండు వర్గ సంఖ్యల మధ్య వర్గ సంఖ్యలు కానివి ఆ రెండు వర్గ సంఖ్యల భేదం కన్నా ఒకటి తక్కువ, ఇలా కూడా చేయొచ్చు. ఇది ఈజీ వే అనమాట. టూ ఎన్ అని చేసేస్తే అయిపోద్ది. ఇలా కాకుండా ఇంకొకటి కూడా ఉంది, అదేంటంటే రెండు వర్గ సంఖ్యల మధ్య వర్గ సంఖ్యలు కానివి ఆ రెండు వర్గ సంఖ్యల భేదం కన్నా భేదం కన్నా ఒకటి తక్కువ అని అన్నాడు. ఇప్పుడు మనకి ఇక్కడ ఒకటి రెండు ఇచ్చాడు. ఒకటి రెండు మధ్య వర్గ సంఖ్యలు కానివి అన్నాడు. ఇప్పుడు ఆ రెండిటి యొక్క వర్గ సంఖ్యలు భేదం తీసుకోవాలి. వన్ స్క్వేర్ అంటే వన్, టూ స్క్వేర్ అంటే ఫోర్ కదా. సో ఆ రెండిటి వర్గ సంఖ్యల భేదం ఫోర్ మైనస్ వన్ తీసుకున్నాను, త్రీ వచ్చింది. ఆ భేదం కన్నా ఒకటి తక్కువ అన్నాడు, త్రీ మైనస్ వన్ టూ వచ్చింది. సో వర్గ సంఖ్యలు కానివన్నీ టూ అన్నమాట. Next three square four square ఇచ్చాడు. ఇప్పుడు ఇది ఎలా కనుక్కుంటామంటే ఆ వర్గ సంఖ్యల యొక్క భేదం కన్నా ఒకటి తక్కువ, సిక్స్టీన్ నుంచి నైన్ తీస్తాము, వచ్చిన దాంట్లోంచి మళ్ళీ ఒకటి తీస్తాము, ఆరు వచ్చింది. Ten eleven twelve thirteen fourteen fifteen, ఆరు నెంబర్లు ఉన్నాయన్నమాట వర్గ సంఖ్యలు కాని సంఖ్యలు. అర్థమవుతుంది కదండి. ఇది ఈజీ వే అండి, టూ ఎన్ చేస్తే అయిపోతుంది. ఓకేనా? లేదు అంటే ఇది కూడా ఉందన్నమాట. ఏంటది? ఆ వర్గం చేసేసి ఆ వర్గం నుంచి ఒకటి తీసేసి అలా చేయాలన్నమాట. ఆ వర్గం ఆ వర్గం భేదం కనుక్కొని ఆ భేదంలోంచి ఒకటి తీయాలి. అది ఒక ప్రాసెస్, ఇది ఒక ప్రాసెస్. రెండు ప్రాసెస్లు చెప్పాను, నాకైతే ఇది బెటర్ అనిపిస్తుంది. ఓకేనా? ఎందుకంటే పెద్ద నెంబర్లు ఇచ్చాడు అనుకోండి, పెద్ద నెంబర్లు ఇచ్చినప్పుడు మళ్ళీ దాని వర్గం కనుక్కొని దీని వర్గం కనుక్కొని దీంట్లోంచి అది తీసి మళ్ళీ దాంట్లోంచి ఒకటి తీసి ఇదంతా పెద్ద ప్రాసెస్ అయిపోద్ది. అలా కాకుండా టూ ఇంటూ ఎన్ చేస్తే ఈజీగా అయిపోద్ది అనమాట. ఓకేనా? వర్గ సంఖ్యలు కాని సంఖ్యలు లేదా వారింటి మధ్య ఎన్ని సహజ సంఖ్యలు అని అడిగినప్పుడు టూ ఎన్, అది కూడా n square and n plus one whole స్క్వేర్ల మధ్య అయితేనే nine square ten square ten square eleven square twelve square thirteen square అలాగున్నప్పుడు two ఎన్ సంఖ్యలు ఉంటాయి. ఓకేనా? అర్థమైందా? ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. హండ్రెడ్ స్క్వేర్ మరియు వన్ నాట్ వన్ స్క్వేర్ల మధ్య ఎన్ని వర్గ సంఖ్యలు కాని సంఖ్యలు ఉన్నాయి అన్నాడు. ఇది ఎన్ స్క్వేర్, ఇది n plus one whole square. ఇప్పుడు మనం చేయాల్సింది అంటే టూ ఎన్. ఇక్కడ ఎన్ అంటే ఇది two into n, two into hundred, two hundred సంఖ్యలు ఉంటాయి అన్నమాట. అయిపోయిందా? Okay, clarity. Okay, next బేసి సంఖ్యల సంకలనం అండి. మొదటి ఎన్ బేసి సహజ సంఖ్యల మొత్తం ఎన్ స్క్వేర్ చేసేయచ్చు అనమాట. ఇప్పుడు మనకి మొదటి పది బేసి సంఖ్యల మొత్తం ఎంత అంటే టెన్ స్క్వేర్ చేయాలి. మొదటి ఐదు బేసి సంఖ్యల మొత్తం ఎంత అంటే ఫైవ్ స్క్వేర్ చేయాలి. అదనమాట. ఇక్కడ మనకి మొదటి అని అడిగాడు. మొదటి పది బేసి సహజ సంఖ్యల మొత్తం అంటే ఎంత అంటే పది స్క్వేర్. మొదటి ఇరవై బేసి సహజ సంఖ్యల మొత్తం ఎంత అంటే ఇరవై స్క్వేర్ అనమాట. ఇది ఫార్ములా. నేను ఇక్కడ చేసి కూడా మీకు చూపించాను అనమాట. మొదటి బేస్ సంఖ్య ఒకటి, వన్ స్క్వేర్ వన్. రెండు బేస్ సంఖ్యలు ఎంత? రెండు స్క్వేర్ నాలుగు. ఈ రెండు కలిపిన నాలుగే వస్తుంది. మొదటి మూడు బేస్ సంఖ్యల మొత్తం ఎంత? మూడు స్క్వేర్ తొమ్మిది. ఈ మూడు కలిపిన తొమ్మిదే వస్తుంది. మొదటి నాలుగు బేస్ సంఖ్యల మొత్తం నాలుగు స్క్వేర్ పదహారు. అలాగనమాట. ఇలా కలిపినా ఇలా వస్తుంది. దాని ఫార్ములా ఇది అని మీకు ఇక్కడ తెలియజేశాను. అందరికీ అర్థమవుతుంది కదా, క్లారిటీగా వినండి. ఓకేనా? మొదటి పది బేస్ సహజ సంఖ్యలు అన్నాడు, పది స్క్వేర్ చేసేయడమే. ఓకేనా? నెక్స్ట్ ఒక సంఖ్య వర్గ సంఖ్య అయితే అది ఒకటి నుండి మొదలయ్యే వరుస బేసి సంఖ్యల మొత్తంగా ఉంటుంది. ఇది ఇలా తెలుసుకుంటే చాలు అనమాట, ఇది మనకు అవసరం లేదు. సో ఇరవై ఐదుని మొదటి బేసి సంఖ్యల మొత్తంగా మనం రాసుకోవచ్చు అనేది ఒక ఐడియా ఉంటే చాలు అనమాట. ఇలాగైతే మనకు అడగడం అవసరం లేదు. ఓకేనా? ఒక సంఖ్య వర్గ సంఖ్య అయితే అది ఒకటి నుండి మొదలయ్యే వరుస బేసి సంఖ్యల మొత్తంగా రాయొచ్చు. ఓకే, నెక్స్ట్, ఏదైనా బేసి సంఖ్య యొక్క వర్గాన్ని రెండు వరుస ధనపూర్ణ సంఖ్యల మొత్తంగా రాయొచ్చు. అంతే కదా, బేసి సంఖ్య యొక్క వర్గాన్ని రెండు వరుస ధనపూర్ణ సంఖ్యల మొత్తంగా రాయొచ్చు. ఇప్పుడు తొమ్మిది స్క్వేర్, తొమ్మిది బేస్ సంఖ్య, తొమ్మిది స్క్వేర్ అంటే ఎనభై ఒకటి. ఈ ఎనభై ఒకటిని రెండు వరుస వరుస ధనపూర్ణ సంఖ్యల మొత్తంగా రాయగలిగాము. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకున్నాను. మూడు స్క్వేర్, మూడు బేస్ సంఖ్య తొమ్మిది వచ్చింది. తొమ్మిదిని వరుస సరి వరుస ధనపూర్ణ సంఖ్యల మొత్తంగా రాస్తాను. ఐదు స్క్వేర్ ఇరవై ఐదు వరుస ధనపూర్ణ సంఖ్యల మొత్తంగా రాస్తాను. దీనికి కూడా అంటే ఇది చిన్న చిన్నవి ఇచ్చేస్తే వరుస ధనపూర్ణ సంఖ్యల మొత్తంగా రాయొచ్చు. మరి పెద్దది ఇస్తే ఎలా చేయొచ్చు? సో పెద్దది ఇస్తే ఒక ఫార్ములా ఉందన్నమాట. అదేంటి అంటే ఇప్పుడు ఇక్కడ సెవెన్ స్క్వేర్ ఇచ్చాడు, సెవెన్ ఎన్ అనుకుంటే ఆ రెండు వరుస ధనపూర్ణ సంఖ్యలు ఏవో మనకు తెలియాలంటే ఇలా చేయొచ్చు అనమాట. N square minus one by two plus n square plus one by two చేసేస్తే రెండు నెంబర్లు వచ్చేస్తాయి అనమాట. పెద్ద నెంబర్ ఇచ్చి మనకు కనుక్కోమంటే ఇక్కడ ఫార్టీ నైన్ వచ్చేసింది, forty nine twenty four twenty five గా రాసుకున్నాం. అలా కాకుండా ఇక్కడ ఒక పదిహేను పదిహేడు పద్దెనిమిదో ఇచ్చాడు అనుకో, అప్పుడు ఏం చేయాలి? పద్దెనిమిది square minus one by two plus పద్దెనిమిది స్క్వేర్ ప్లస్ వన్ బై టూగా చేసుకోవచ్చు. దాన్ని సింప్లిఫై చేస్తే రెండు నెంబర్లు మనకు వచ్చేస్తాయి. సో అర్థమైపోయింది కదా అందరికీ, అర్థమవుతుంది కదండి. సో ఒక బేసి సంఖ్య యొక్క వర్గాన్ని రెండు ధనపూర్ణ సంఖ్యల మొత్తంగా రాయొచ్చు. ఒకవేళ ఇచ్చింది పెద్ద సంఖ్య అయితే మీరు రాయలేకపోతే ఇది ఫార్ములా నేను చెప్తున్నాను, n square minus one by two plus n square plus one by two అని. ఓకేనా, ఇలా కూడా రాయొచ్చు అనమాట. సో ఇందాక ఏం చెప్పాను, రెండు వరుస సంఖ్యల మధ్య ఎన్ని వర్గం కాని సంఖ్యలు ఉంటాయి అన్నాను. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే రెండు వరుస సరి లేదా బేసి సంఖ్యల లబ్ధం, రెండు వరుస సరి లేదా బేసి సంఖ్యల లబ్ధం వాటి మధ్య సరి లేదా బేసి సంఖ్య వర్గం నుంచి ఏదో ఒకదాని వర్గం నుంచి ఒకటి తీసివేయాలి. ఇప్పుడు ఇక్కడ ఈ రెండు కూడా ఏంటి, బేసి సంఖ్యలు, రెండు వరుస బేసి సహజ సంఖ్యలు. వీటి లబ్ధం మనకు తెలియాలి. వీటి లబ్ధం తెలియాలి అంటే మనం ఏం చేయాలి అంటే ఆ రెండిటి మధ్య ఉన్న సంఖ్య యొక్క వర్గం నుంచి ఒకటి తీసేయాలి. అంటే మల్టిప్లికేషన్ చెయ్యకుండా ఇలా చేసిన ఆన్సర్ వస్తుంది అని వాడు టెక్స్ట్ బుక్ లో ఇచ్చాడు అనమాట. సో టెక్స్ట్ బుక్ లో ఇచ్చినవే నేను ఈచ్ అండ్ ఎవ్రీది చెప్తున్నాను, అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఏది కూడా మిస్ చేయట్లేదు. ఓకే, రెండు వరుస బేసి కావచ్చు, సరి కావచ్చు, ఆ సంఖ్యల లబ్ధం మనకి అడిగాడు. అలా అడిగినప్పుడు వాటి మధ్యలో ఉండే సరి అనుకోండి మధ్యలో బేస్ ఉంటది, బేస్ అనుకోండి మధ్యలో సరి ఉంటది. ఆ సంఖ్య యొక్క వర్గం నుంచి ఒకటి తీసిస్తే ఆన్సర్ వచ్చేస్తుంది అని వాడు చెప్తున్నాడు అంతే. ఓకేనా? ఇప్పుడు ఎక్సర్సైజెస్ చూద్దామండి. సో సిక్స్ పాయింట్ వన్, క్రింది సంఖ్యల వర్గాల ఒకట్ల స్థానంలో ఉండే అంకెలేవి అన్నాడు. ఇది ఇప్పుడే నేను మీకు చెప్పాను కదా, ఒకటి లేదా తొమ్మిది ఉందంటే దాని వర్గంలో ఒకటి వస్తుంది, రెండు లేదా ఎనిమిది ఉందంటే దాని వర్గంలో నాలుగు వస్తుంది, సున్నా ఉందంటే సున్నా వస్తుంది. ఓకేనా? ఇక్కడ మళ్ళీ మీకు డౌట్ వచ్చేస్తుంది ఒకటి ఉంది అని. ఇది గుణించాల్సిన సంఖ్య అండి, వర్గం కాదు. దీనికి మళ్ళీ ఎలాంటి సంఖ్యతోనే గుణిస్తే మనకి రెండు సున్నాలు అవుతాయి, అక్కడ వర్గంలో నాలుగు సున్నాలు వస్తాయి. ఓకేనా? క్లారిటీయా? ఓకే. అక్కడ ఏం అడిగాడంటే క్రింది సంఖ్య యొక్క వర్గంలో ఒకట్ల స్థానంలో ఏముంటాయి అని అడిగాడు. అంటే ఇది ఇలాంటి నెంబర్ ఇంకొక దాంతో గుణిస్తే ఒకట్ల స్థానంలో ఏమొస్తాయని. సో ఇది ఇప్పుడే చెప్పేశాను, ఇది కూడా చెప్పాను. సో నాలుగు లేదా ఆరు ఉంది అంటే మనకి వర్గంలో ఆరు వచ్చేస్తుంది. నెక్స్ట్, క్రింది సంఖ్యలు ఖచ్చితంగా పరిపూర్ణ వర్గాలు కావు, కారణాలు తెలపండి అన్నాడండి. సో ఇక్కడ మనకి ఈ సంఖ్యలు ఇచ్చాడు అనమాట. ఇవి ఏవి పరిపూర్ణ వర్గాలు కావు, ఎందుకో కారణం తెలపమంటున్నాడు. పరిపూర్ణ వర్గం అవ్వాలి అంటే అవి సున్నా ఒకటి నాలుగు ఐదు ఆరు తొమ్మిదితో అంతం అవ్వాలి. నేను మీకు చెప్పాను కదా, వర్గం అవ్వాలంటే సున్నా ఒకటి నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఉండాలి, అంతేగాని రెండు మూడు ఏడు ఎనిమిది ఉండకూడదు. ఇక్కడ చూడండి, రెండు మూడు రెండు ఎనిమిది ఏడు, రెండు మూడు ఏడు ఎనిమిది ఉన్నాయి కాబట్టి వర్గాలు కావు, తీసేయండి. నెక్స్ట్ ఇంకేం చెప్పాను, సున్నాలు సరి సంఖ్యలోనే ఉండాలి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ మూడు ఉంది, సరి సంఖ్యలో లేవు సున్నాలు, కాబట్టి ఈ రెండు కావు. ఈ క్రింద ఇచ్చిన సంఖ్యలు ఖచ్చితంగా పరిపూర్ణ వర్గాలు కావు, వాడికి తెలుసు. కాకపోతే మనకు కారణాలు అడిగాడు, మనం చెప్పేసాం. ఓకేనా? సో ఈ రోమన్లో ఇచ్చిన ఏవి కూడా పరిపూర్ణ వర్గాలు కావు, కారణం ఏంటో కూడా చెప్పాం. నెక్స్ట్, క్రింది సంఖ్యల వర్గాలలో ఏవి బేసి సంఖ్యలు అవుతాయి అని అడిగాడండి. సో క్రింద సంఖ్యల వర్గాల్లో ఏవి బేసి సంఖ్యలు అవుతాయి అంటే మనకి ఇక్కడ నాలుగు ఉంటే ఏమొస్తుంది, ఫోర్ లేదా సిక్స్ ఉంటే మనకి సిక్స్ వస్తుంది అని చెప్పుకున్నాము. కాబట్టి ఈ రెండు కూడా సరి సంఖ్యలో వస్తాయి, తీసేయండి. వన్ ఉంటే వన్ లేదా నైన్ ఉంటే వన్ వస్తుంది. సో అది బేస్ సంఖ్య అవుతుంది అనమాట. కాబట్టి ఇలా గుర్తుపట్టడానికి మీకు ఈజీగా ఉంటుంది అని చెప్పి నేను అది చెప్పాను. అది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి, అప్పుడే వస్తుంది. ఇటువైపు ఒకటి లేదా తొమ్మిది ఉందంటే వర్గంలో ఒకటి వస్తుంది, ఇటువైపు నాలుగు లేదా ఆరు ఉందంటే వర్గంలో ఆరు వస్తుంది, ఇటువైపు రెండు లేదా ఎనిమిది ఉందంటే వర్గంలో నాలుగు వస్తుంది, ఇటువైపు ఏడు లేదా మూడు ఉన్నాయంటే వర్గంలో తొమ్మిది వస్తుంది, ఐదు ఉంటే ఐదు వస్తుంది. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇది అమరిక అండి, ఇది మనకు అంత అవసరం లేదు, అందుకే నేను చెప్పట్లేదు, వీలైతే నోట్ చేసుకోండి. ఓకేనా? ఇది కూడా అంతే, అలాంటిదే. అంటే ఆ మనకి అది ఏ ప్యాటర్న్ లో వెళ్తుందో చూసి నెక్స్ట్ ఇది నింపమన్నారు, నేను నింపేశాను. ఏది మిస్ చేయకూడదు కదా టెక్స్ట్ బుక్ లో, అందుకని. సో వీలైతే మీరు నోట్ చేసుకోండి, అవసరం లేదు కాబట్టి నేను చెప్పట్లేదు. ఓకే.
నెక్స్ట్ లోపించిన సంఖ్యలను కనుగొనండి అన్నాడు. ఫస్ట్ మనకి ఇవి ఇచ్చేసాడండి. ఈ మూడు ఏ ఆర్డర్లో వెళ్తాయో చూసి కనిపెట్టి నెక్స్ట్ ఏమొస్తుందో మనం కనుక్కోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే ఆ ప్యాటర్న్ మనం చూసేద్దాము. One square, two square, two square ఇచ్చాడు, త్రీ స్క్వేర్ ఇచ్చాడు, two square, three square, six square ఇచ్చాడు, సెవెన్ స్క్వేర్ ఇచ్చాడు. అంటే ఇక్కడ మీకు ఏం అర్థమైంది? ఇంకొక ప్యాటర్న్ చూస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. So three square, four square, twelve square, thirteen. ఇప్పుడు మీకు అర్థమైందా? మీరు ఒక్కసారి ఆలోచించండి ఏ ప్యాటర్న్లో వెళ్తుందో. వన్ టూ జర్ టూ, టూ తర్వాత త్రీ ఇచ్చాడు, టూ త్రీ జర్ సిక్స్, సిక్స్ తర్వాత సెవెన్ ఇచ్చాడు, త్రీ ఫోర్ జర్ ట్వెల్వ్, ట్వెల్వ్ తర్వాత థర్టీన్ ఇచ్చాడు. ప్యాటర్న్ అర్థమైపోయిందా? ఇప్పుడు ఇది నింపియొచ్చు. ఇక్కడ ఫోర్ ఫైవ్ ఇచ్చాడు, ఇక్కడ ట్వంటీ వన్ ఇచ్చాడు. అంటే ఇక్కడ ఏమొస్తుందండి? ఫోర్ ఫైవ్ జర్ ట్వంటీ వస్తుంది, ట్వంటీ తర్వాత ట్వంటీ వన్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ థర్టీ ఇచ్చాడు, ఇక్కడ ఫైవ్ ఇచ్చాడు. అంటే ఫైవ్ టేబుల్ థర్టీ ఎక్కడ వస్తుంది? ఫైవ్ సిక్స్ జర్ థర్టీ, ఇక్కడ సిక్స్ వచ్చింది. ఇక్కడ ఏమీ ఇవ్వలేదు, మనకు ఫార్టీ టూ ఫార్టీ త్రీ ఇచ్చాడు. అవి రెండు వరుస సంఖ్యలు అవ్వాలి అనేది ఇక్కడ ఒక హింట్ ఇచ్చాడు. సో సిక్స్ సెవెన్ జర్ ఫార్టీ టూ అయిపోయిందా? లోపించిన సంఖ్యలను కనుగొనండి అన్నాడు, కనుక్కున్నాం. నెక్స్ట్ సంకలనం చేయకుండానే మొత్తాన్ని కనుగొనండి అన్నాడు. సంకలనం చేయకుండానే మొత్తాన్ని కనుగొనండి అన్నాడు. ఇక్కడ ఈ బేస్ సంఖ్యలు అనేది మనకు అర్థమైపోతుంది. సో మొదటి సంఖ్య నుంచి అలా బేస్ సంఖ్యలు ఇచ్చాడు. నేను మీకు ఆల్రెడీ చెప్పేసాను ఫార్ములా ఎన్ స్క్వేర్. సంకలనం చేయకుండా కనుక్కోండి అంటే వాడి ఉద్దేశం అదే, ఫార్ములా వేసి చేసేయండి అని చెప్పి. సో అక్కడ ఎన్ని నెంబర్లు ఉన్నాయో కౌంట్ చేస్తారు, one two three four five, ఎన్ని నెంబర్లు ఉంటే అన్ని స్క్వేర్ చేసేది. ఇక్కడ పది ఉన్నాయి, టెన్ స్క్వేర్ చేశాను, పన్నెండు ఉన్నాయి, ట్వెల్వ్ స్క్వేర్ చేస్తాను. ఓకేనా, అర్థమైంది కదండి. నెక్స్ట్ నలభై తొమ్మిదిని ఏడు బేస్ సంఖ్యల మొత్తంగా వ్యక్తపరచండి అన్నాడు. ఏడు బేస్ సంఖ్యలు అంటే ఫస్ట్ సెవెన్ స్క్వేర్ అంటే ఫార్టీ నైన్ అని మనకు తెలుసు. సో మొదటి ఏడు బేస్ సంఖ్యల మొత్తంగా రాసేయడం. నూట ఇరవై ఒకటిని పదకొండు బేస్ సంఖ్యల మొత్తంగా రాస్తాను. క్రింది సంఖ్యల వర్గాల మధ్య ఎన్ని సంఖ్యలు ఉంటాయి అన్నాడు. ఇది పన్నెండు, ఇది పదమూడు, వాటి వర్గాల మధ్య అన్నాడు. అంటే వాడు అడిగింది ఏంటి? N square n plus one square మధ్య ఎన్ని సంఖ్యలు ఉంటాయంటే మీకు ఆల్రెడీ చెప్పాను formula, two n, two into twelve twenty four ఉంటాయి. అలాగే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అడిగాడు, two into twenty five fifty. అలాగే ninety nine hundred, two n two into ninety nine one hundred ninety eight. Next ఒక సంఖ్య యొక్క వర్గాన్ని కనుక్కోవడం. ఇక్కడ మనకి ఇరవై ఒక ప్రాసెస్ అనమాట. ఇలా విడదీసుకొని సింప్లిఫై చేసి కనుక్కోవడం అనేది ఇంత అవసరం లేదు, ఎందుకంటే మనం అది మల్టిప్లై చేస్తేనే మనకి ఈజీ దీనికంటే. కాకపోతే టెక్స్ట్ బుక్ లో ఇది ఇచ్చాడు కదా అని చెప్పి మీకు చెప్తున్నాను. దీంట్లో కూడా ఒక షార్ట్ కట్ ఉంది, అది మనం చూద్దాం. ఇది మీరు కావాలంటే మీరు నోట్ చేసుకోవచ్చు, ఓకేనా. సో దీంట్లో కూడా ఒక షార్ట్ కట్ ఉంది, అది ఇప్పుడు చెప్తాను. ఒకట్ల స్థానంలో ఐదు గల సంఖ్యను తీసుకుంటే, ఇప్పుడు మనకి ఒకట్ల స్థానంలో ఐదు ఉండే సంఖ్యను తీసుకున్నాడు అనుకోండి, అంటే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఉంది, ఇందులో ఒకట్ల స్థానంలో ఐదు వచ్చింది కదా, ఇలా తీసుకుంటే A into A plus one వందలు ప్లస్ ఇరవై ఐదు అని రాసుకోవచ్చు అంట. అంటే ఈ ఒకట్ల స్థానంలో ఐదు ఉంది కదా, దీన్ని ఏ ఫైవ్ అని అనుకోవాలి. జాగ్రత్తగా వినాలి, ఏ ఫైవ్ అని అనుకోవాలి. అప్పుడు ఏ ఏమవుతుంది, టూ అవుతుంది కదా. So A into A plus one అంటే two into two plus one కదా, అర్థమవుతుంది కదండి అందరికి. సో టూ ఇంటూ త్రీ వందలు ప్లస్ ఇరవై ఐదు అని దీన్ని రాసుకోవాలంట. అప్పుడు మనకి వర్గం అనేది ఈజీగా వచ్చేస్తుంది అంట. టూ ఇంటూ త్రీ వందలు అంటే రెండు మూడు ఆరు, ఆరు వందలు, ఆరు వందలు ప్లస్ ఇరవై ఐదు ఆరు వందల ఇరవై. చూసారు ఎంత ఈజీగా వచ్చిందో, మనం twenty five into twenty five చేయకుండానే వచ్చేసింది. ఇంకోటి చెప్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ థర్టీ ఫైవ్ ఉందండి. సో థర్టీ ఫైవ్ ని ఏ ఫైవ్ అనుకున్నారు. ఇక్కడ ఏ అంటే ఎంత, త్రీ కదా. So three into three plus one అంటే త్రీ ఇంటూ ఫోర్ వందలు ప్లస్ ఇరవై ఐదు అనమాట. అర్థమవుతుంది కదా. సో త్రీ ఇంటూ ఫోర్ అంటే ట్వెల్వ్. సో పన్నెండు వందలు ప్లస్ ఇరవై ఐదు పన్నెండు వందల ఇరవై ఐదు. చూసారు వచ్చింది ఈజీగా. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ మూడు నెంబర్లు ఇస్తే ఎలాగని డౌట్ వస్తుంది, అందుకే చెప్తున్నాను. సో ఇక్కడ వన్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ ఉంది, దీన్ని కూడా ఏ ఫైవ్ గానే అనుకోవాలి. ఇప్పుడు ఏ ఏమవుతుంది, ట్వెల్వ్ అవుతుంది అంతే కదా. ఏ ట్వెల్వ్ అవుతుంది. So twelve into twelve plus one వందలు, ట్వెల్వ్ ఇంటూ థర్టీన్ వందలు, ట్వెల్వ్ ఇంటూ థర్టీన్ ఎంత, అలా చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం కష్టం అవుతుంది, ఇలాంటివి ఈజీగా వచ్చేస్తాయి. సో ఇక్కడ మళ్ళీ నైంటీ ఫైవ్ అంటే నైన్ ఇంటూ టెన్ వందలు. So nine into ten ninety, ninety వందలు అంటే nine thousand, nine thousand plus twenty five nine thousand twenty five. అర్థమైపోయింది కదా. ఇలాంటివి ఇచ్చినప్పుడు మనకి ఇలా ప్రాసెస్ అనమాట. ఏ ఫైవ్ అని అనుకొని A into A plus one వందలు ప్లస్ ఇరవై ఐదు చేసుకోవడం. అర్థమైంది కదండి. సో ఇక్కడ మనకి పైథాగోరియన్ త్రికాలు ఒకటి ఇచ్చి మిగతావి కనుక్కోవడం ఎలాగా, అలాగే మనకి six point two exercise, next square roots అనేవి షార్ట్ కట్ ఏంటి, సిక్స్ పాయింట్ త్రీ ఎక్సర్సైజ్, ఇవన్నీ బోల్డ్ ఉన్నాయి ఇంకా ఈ చాప్టర్ లో. సో అలాగే వర్కింగ్ సమ్స్ కూడా ఉన్నాయండి ఇందులోని. ఇవన్నీ మళ్ళీ వీడియోలోనే so six point four exercise కూడా ఉందన్నమాట. సో అందుకని నేను ఇక్కడైతే ఇది చెప్పట్లేదు. సో నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూలో మనం దీన్ని తెలుసుకుందాం, ఓకేనా. ఇప్పటికే వీడియో అనేది లెంద్ అయింది కదా, ఓకేనా, అర్థమైంది కదా. సో వర్గ వర్గమూలం ఎలా ఈజీగా కనుక్కోవాలనేది కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదంతా ఇంకా ఈ చాప్టరేనండి ఇక్కడ వరకు, ఓకేనా. సో ఇంకా అందుకని ఇక్కడతో ఆపేద్దాము. Next six point two, six point three, six point four మూడు ఎక్సర్సైజులు, అలాగే పైథాగోరియన్ త్రికాలు, నెక్స్ట్ వర్గమూలం ఈజీగా కనుక్కోవడం ఎలా, ఈ వీడియో ఇవి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, వీలైతే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.